So two thousand eighteen constable notification అప్పుడు అన్ఫిల్లింగ్ ఏవైతే పోస్ట్ ఉందో సో దానికి సంబంధించి బాధితులు కూడా ఇక్కడికి వచ్చారు. ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు ఆంజనేయులు, నల్గొండ నల్గొండ డిస్టిక్ నుంచి రావడం జరిగింది.
ఏ ఏదన్నా మీ అంటే టూ థౌసండ్ ఎయిటీన్ లో అప్పుడు చేసిరు కొంతమందికి, మళ్ళీ అన్ఫిల్లింగ్ చేయాలి నార్మల్ అయితే రూల్స్ ప్రకారం చేయాలి, ఎందుకు చేస్తలేరు మీకు?
అన్ అన్విల్లింగ్ అన్విల్లింగ్ పోస్టులు ఇప్పుడు నిరుద్యోగులు రెండు వేల పద్దెనిమిదిలో పదమూడు వందల డెబ్బై పోస్టులు మిగిలిపోయినాయని బోర్డే చెప్పింది.
అవును.
అవి నెక్స్ట్ మెరిట్ అభ్యర్థులకు ఇవ్వమని మేము బోర్డు కూడా అప్పుడు మేము క్లారిఫికేషన్ కోసం పెట్టుకోవడం జరిగింది. మాకు మార్క్స్ వచ్చినాయి, మాకు జాబ్ ఎందుకు ఇవ్వలేని ఇది బోర్డు ఇచ్చిన క్లారిఫికేషన్. ఇది మీ క్లారిఫికేషన్లో మాకు మాకు మార్క్స్ ఉన్నాయి, మంచి మెరిట్లో ఉన్నాం మేము, ఇవ్వ ఉన్నామ ఇవ్వమని మాకు అప్పటి నుంచి మేము కొట్లాడడం జరుగుతుంది. పోలీస్ కానిస్టేబుల్ మాకు ఒక గోల్గా మేము నిర్ణయించుకోవడం జరిగింది.
అవును.
అది జియో ఫార్టీ సిక్స్ అని తీసుకొచ్చి లాస్ట్ ఇయర్ కూడా మేము మేము చేయడం జరిగింది. దానివల్ల మేము నష్టపోయినాము. ఇప్పుడు అప్పుడు పోస్టులు అన్నా మిగిలిపోయిన పోస్టులు గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈ పోస్టులు అన్నా పట్టించుకుంటుందేమో అని చెప్పేసి మేము రావడం జరిగింది అన్న. ఇక్కడ ఇప్పటికి మూడు సార్లు రావడం జరిగింది.
సో ఏమంటారు లోపల ఏమంటారు మళ్ళీ మీరు దీని గురించి అప్పటి నుంచి?
ఒకసారి వచ్చి మూడోసారి వచ్చినప్పుడు ఎలక్షన్ కోడ్ బిఫోర్ ఒక వన్ వీక్ అయితే ఎలక్షన్ కోడ్ వస్తుంది అనేసి మేము వచ్చి మాట్లాడడం జరిగింది. మేడంతో మాట్లాడడం జరిగింది. మేడం సానుకూలంగా స్పందించి మేము సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పింది. ఇప్పుడు కూడా రావడం జరిగింది. ఇప్పుడు కూడా వచ్చి ఇన్వాల్వ్ ఇవ్వడం జరిగింది.
ఏమంటారు మళ్ళీ ఇన్వాల్వ్ అవుతుంది అనుకుంటారు? అంటే మీరు గతంలో కూడా రెండు మూడు సార్లు వచ్చినా అంటారు.
మాకు రెండు మూడు ఇప్పుడు అవుతుందనే ఎలక్షన్ కూడా అయిపోయింది, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయినాయి, మేము అవుతుందనే మేము రావడం జరిగింది.
సో దానికి సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఉంది, మళ్ళీ దాన్ని కూడా ఎందుకు పట్టించుకుంటలేరు?
దానివల్ల సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా Supreme court high court judgement ఇచ్చింది. కింది కోర్టు ఏ విధంగా అయితే సమర్థించిందో high court so high supreme court కూడా అదే విధంగా ఫాలో కావాలని చెప్పడం జరిగింది. అందుకోసం ఈ గవర్నమెంట్ని పోయిన గత ప్రభుత్వం అసలే పట్టించుకోలేదు, నిరుద్యోగులనే పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం పట్టించుకుంటుందేమని చెప్పేసి రావడం జరుగుతుంది.
అవును.
ఇంకా రావడానికి కూడా మేము ఇంకా సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే పది ఇరవై మంది రావడం జరిగింది, ఇంకా వస్తున్నారు. అట్లా మాకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
సో విన్నారు కదా ఇది పరిస్థితి. సో టూ థౌసండ్ ఎయిటీన్ ఏదైతే కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ఉందో సో అప్పుడు అన్ఫిల్లింగ్ ఏవైతే పోస్ట్ ఉందో సో దానికి సంబంధించిన అభ్యర్థులు వీళ్ళు అనమాట. సో అప్పుడు గత ప్రభుత్వం ఎలాగో పట్టించుకోవాలి, అట్లీస్ట్ ఈ ప్రభుత్వం అయినా పట్టించుకోవడం అని చెప్పేసి వచ్చినాం. కానీ ఇంతకుముందు రెండు మూడు సార్లు వచ్చినాం, అయినా సరే ఇక్కడ ఏం తెలియలేని పరిస్థితి అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు.